Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయ ధ్వని.
యేసు ప్రభు మహా ఏ పురుషుడుగా, ప్రవచన పురుషుడుగా పుట్టాడు. మీరు ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన జీవించినట్లు జీవించాలి. అలా జీవించు వారే క్రిస్టియన్స్. ఇంకో రిఫరెన్స్ చూపిస్తే దీన్ని కట్ చేస్తా. తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక అందరూ చూడాలి. ఇది అసలు పక్కనే ఉంటే చూసుకో. పద్నాలుగు నుండి చదువుదాం. మూడు పద్నాలుగు, మూడు పద్నాలుగు, చాప్టర్ త్రీ ఫోర్టీన్త్ వెర్స్ అంటాం. శీఘ్రముగా నీ యొద్దకు వత్తునని నిరీక్షించుచున్నాను, అయినను ఆలస్యము చేసిన ఎడల దేవుని మందిరములో, అనగా దే జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలెనని ఈ సంగతులను నీకు వ్రాయుచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునయున్నది. పౌలు గారు ఈ ప్రాంతానికి వెడదాం అనుకున్నాడు. ఆయన సువార్థికుడుగా ఉన్నాడు. రాత్రి మగలు సువార్త సేవలో ఉండుట వలన వెళ్ళలేకపోతున్నాడు. ఒక సంఘంలో తిమోతి గారు ఉన్నాడు. తిమోతి నడిపిస్తున్నాడు. పౌలేమో ఇశ్రాయేలు నుంచి మారు మనసు పొందినవాడు. తిమోతి గ్రీకు వాడు. ప్రైజ్ తిమోతి గ్రీకు వాడు, అన్యుడు. ఇశ్రాయేలు నుండి మారు మనసు పొందిన దైవజనుడైన పౌలు తిమోతికి రాస్తూ ఒక చక్కటి విషయాలు నేను వద్దామనుకున్నాను, రాలేకపోయాను. నాకంటే ముందు ఈ పత్రికను నేను నీకు వ్రాయుచున్నాను, ఇది చదువు ఒక్కసారి, నీ వచ్చే లోపు ఇది వినిపించవయ్యా సంఘానికి. ఎంత చక్కటి ఉద్దేశం అంటూ ఏమన్నాడు చూడండి. జీవము గల దేవుని సంఘములో జనులు అంటే సంఘస్థులు ఎలాగూ ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలెనని. అబ్బా, చాలా ముచ్చటైన మాట. తిమోతి నాకు ఆ మాత్రం తెలీదో అనుకునే చీప్ మెంటాలిటీ కాదు. ఎవరిది? తిమోతిని తగ్గించుకునేవాడు.
తిమోతికి విశ్వాసం అంటే చిన్నప్పటి నుంచి తెలుసు. తిమోతికి లేఖనాలంటే చిన్నప్పటి నుంచి తెలుసు. పౌలు గారు తిమోతి యొక్క ఆత్మీయ తండ్రి. Praise the lord. Timothy నా ఆత్మీయ కుమారుడా, నువ్వు చేస్తున్న సంఘంలోకి రావాలని నా మనసులో కొన్ని విషయాలు మీ మధ్య నేను చెప్ప అనుకున్నాను, కానీ నేను అనుకున్నంత త్వరగా రాలేకపోతూ ఇదిగో ఈ పత్రిక పంపిస్తున్నాను, ఇదన్నా చదివి వినిపించు నేను వచ్చే లోపు. Praise the lord. ఇంకొక విషయం కూడా ఉంది. రోమీయులు పౌలు గారు రెండేళ్లు కస్టడీలో ఉంచారుగా జైల్లో. ఎలాంటి జైలు అది? పౌలు గారి దగ్గరికి ఎవరైనా రావచ్చు, కానీ పౌలు గారు బయటికి వెళ్ళటానికి వీల్లేదు, కస్టడీ. నేను రావటానికి వీలు కుదరలేదు. ఇదిగో పత్రిక రా, ఇది చదివారికి వినిపించు. ఏమి రాశాడు అనగా, జీవముగల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలెనని ఈ సంగతులు నేను నీకు. దేవునికి స్తోత్రం. ఎలా ఉండాలని సంఘానికి చెప్పవయ్యా. ఇది జీవము లేని సంఘం కాదు. క్రైస్తవ సంఘము చెప్పండి, జీవము లేని సంఘం కాదు, జీవము కలిగిన సంఘం. మరణాన్ని జయించి తిరిగి లేచిన యేసు క్రీస్తు చేత స్థాపింపబడిన సంఘం, తాను సజీవుడు అని నమ్మిన సంఘం, జీవము కలిగిన దేవుని సంఘం. Praise the lord. ఈ సంఘ సభ్యులు ఎలా ఉండాలో వాళ్ళకు ఒక్కసారి నువ్వు చెప్పు. ఎలాగూ ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలెనని ఈ సంగతులు నీకు వ్రాయించున్నాను అంటూ ఆ సంఘము సత్యమునకు స్తంభమును. బా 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 ఇదిగో స్తంభము. మీరు కూర్చున్న స్లాబు నిలబడాలి అంటే భూమి లోపల నుండి వేసుకొచ్చిన బలమైన స్తంభములు దీనికి ఆధారం. స్తంభము నుండి స్తంభమునకు అడ్డంగా వచ్చింది, కింద బలమైన రాడ్లు వేసాం.
మూడంతస్తుల ప్లాన్ ఇది. ఆనందపేటలో సత్యదాసు గారని ఫ్రీగా ఈ ప్లాన్ వేసి పెట్టాడు, పైసా తీసుకోలేదు. ప్లాన్ వేయటం అయితే వచ్చు కానీ చెప్పండి లైసెన్స్ లేదు ఆయన. ఆ ప్రక్కనే రామస్వామి గారు అని గవర్నమెంట్ లైసెన్స్ పొందిన ఇంజనీర్ ఉన్నాడు. ఆయనే స్వయంగా తీసుకువెళ్ళి, పాస్టర్ గారు బాబు చిన్న చర్చి కట్టుకుంటున్నాడు, మూడు అంతస్తుల ప్లాన్. నేను అప్పుడే చెప్పా, ఇటు విస్తరించడం కష్టమైపోద్ది రాను రాను, ఇటు ఎదగొచ్చు అని చెప్పి. అదే జరుగుతుంది ఇప్పుడు. గజం యాభై రూపాయలు అప్పుడు, ఇప్పుడు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు కొనేవాళ్ళు ఇష్టం, అమ్మేవాళ్ళు ఇష్టం. నేను అప్పుడే చెప్పాను, ఈ ధరలు ఈ రీతిగా ఉండవు. గవర్నమెంట్ రేపు అరవై రూపాయలు, ప్రైవేట్ రేటు యాభై రూపాయలు. ఆ యాభై రూపాయలు లేక నానా సాగు తెచ్చాం. సంతకం ఆయన చేయించాడు, ప్లాన్ వేసి ఇచ్చాడు. ఇప్పటికి దాసి ఉంచేద్దా. మన నూకాలరావు గారు అబ్బాయి సురేష్ ఇక్కడ కొంత ప్రైవేట్గా జాబ్ చేశాడు. ఈ ఎస్టిమేషన్స్, ఈ లెక్కలు ఇదంతా కొంత బీకాం చదివాడు ఆయన, సాయిరమ్మ గారు అబ్బాయి. ఆ కుర్రోడు శ్రమ తీసుకొని పునాది దగ్గర నుండి స్లాబ్ వరకు ఎలా ఉంటుంది అని ఊహించి ఒక చక్కటి దాన్ని ఏమంటాం మ్యాప్ రెడీ చేశాడు. చాలా కష్టపడ్డాడు. అది ఇప్పుడు దాచి ఉంచాం. ఒకసారి బిల్డింగ్ ఇన్స్పెక్టర్ వస్తే అది చూపిస్తే బ్రహ్మాండంగా ఉంది, దాసుకో అని. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు కూర్చున్న స్లాబ్ నిలబడిందంటే కింద నుంచి ఏది ఆధారము? స్తంభము. ఈ అపిస్తే నిలబడిందంటే దీనికి ఏది ఆధారము చెప్పాలి. స్తంభం నుంచి వచ్చి ఈ స్తంభం. ఆ ముందు భాగం మంచి స్లాబ్ వేసాం స్టూడియోగా. బరువు ఎక్కువ అయిపోతుందని పైన రేకేసాం. దీని ప్రొటెక్షన్, బరువు తక్కువ. స్లాబ్ వేసిలో చెప్పాడు ఒక ఆయన, ఇంత పెద్ద స్లాబ్ ఇంకోసారి వేయొద్దు, నాలుగు పలకలుగా బిల్డింగ్ లేపుకెళ్తే ఆ దారి వేరు, ఎంత భారీ స్లాబు కష్టం అన్నారు. ఆయన మాట కూడా మేము పరిగణలోకి తీసుకొని చేశాం. ఇక్కడికి వచ్చేసరికి ఒక బరువైన స్లాబ్కి స్తంభము ఎంత అవసరమో ఆధారమో, ఇంత బలమైనటువంటి కట్టడమునకు ఈ స్తంభము ఎంత అవసరమో, ఆధారమో, క్రైస్తవ సంఘము సత్యమును పాటించుట అంత అవసరం. క్రైస్తవుడు అబద్ధమాడకూడదు. క్రైస్తవుడు సత్యమునకు ప్రాధాన్యత ఇవ్వాలి. పునాదులు పాడైపోతే నీతిమంతులు ఏమి చేయగలరు అన్నాడు కీర్తనలో. తిమోతి, నీ చర్చికి ఎవరైతే వస్తున్నారో, ఎవరు రక్షణ పొంది ఎవరైతే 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 ప్రభు శరీరము తిని ప్రభు రక్తమును త్రాగుచున్నారో, ప్రైజ్ the lord, జీవగల దేవుని సంఘములో సభ్యులు ప్రవర్తించాలో చెప్పు. సత్యమునకు ప్రాధాన్యత. సత్యము అనేది ఒక స్తంభము లాంటిది. యేసు ప్రభు వారు చెప్పారు, బండ మీద ఇల్లును కడితే వానలు కురిసెను, వరదలు వచ్చెను, గాలి వీచెను, దాని పునాది బండ మీద వేయబడెను గనుక ఆ ఇల్లు కూలిపోలేదు. ఆ బండే ప్రభు అయిన యేసు. ఇసుక మీద కట్టాడు ఒక ఆయన ఇల్లు, దూరదృష్టి లేక. ఇసుక మీద పునాది వేస్తే వానలు కురిసెను, వరదలు వచ్చెను, గాలి వీచెను, దాని పునాది వేయవలసినంత ఆ రీతిగా వేయలేదు. కనుక ఇసుక మన టెంపరీ నిర్మాణం, టెంపరీ కన్స్ట్రక్షన్, దూరదృష్టి లేని కన్స్ట్రక్షన్ కనుక కొంచెం వర్షానికి అది ఏమైపోద్ది? కూలిపోద్ది. ఈయన మాటల ప్రకారంగా చేసి ఆ ప్రకారంగా జీవిస్తే అది కూలదు, అది పడదు, అది పడదోయగలిగిన వాడు ఎవడు లేడు. దేవునికి స్తోత్రం. దేవుడు సత్యవంతుడు కనుక సత్యమనే కోరుకుంటున్నాడు. దేవుడు యథార్థవంతుడు కాబట్టి మన నుండి యథార్థతనే చెప్పండి కోరుకుంటున్నాడు. దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధంగా బ్రతకాలని కోరుకున్నాడు. నాకు తెలిసిన విషయం అండి, ఇంత గట్టి బోధ లేకపోతే, క్రిస్టియన్స్ ముందుకు రాకపోతే, ప్రైజ్ the lord, సత్యం అంటే ఏంటో, నీతి అంటే అసలు మనిషికి అర్థమయ్యేదే కాదు. నెంబరు తెస్సలోని పత్రిక ప్రకారంగా క్రైస్తవుడు ఏం చేయాలి? లోకస్తులాగా ఉండగా పరిశుద్ధత ఎందును ఘనత ఎందును కాపాడుకుంటూ ఉండుట ఎలా? దేవుని ఎవరు పరిశుద్ధుడు?
క్రీస్తు పరిశుద్ధుడు. Praise the Lord. రెండవది ఫిలిప్పీ పత్రిక, క్రీస్తు తగ్గించుకున్నాడు కాబట్టి హెచ్చింపబడ్డాడు. హెచ్చించుకునేదానికి ప్రాధాన్యత ఇస్తున్న మానవుడా, క్రీస్తుని బట్టి తగ్గింపునకు ప్రాధాన్యత ఇవ్వటం నేర్చుకో. తెసలోని పత్రిక పరిశుద్ధత గురించి మాట్లాడితే, ఫిలిప్పీ రెండు తగ్గింపును గూర్చి మాట్లాడితే, తిమోతి మొదటి మూడో మొదట మొదటి పత్రిక మూడవ అధ్యాయము సత్యమును గురించి మాట్లాడుతూ ఆ కిందన్న మాటలు చదివి ప్రార్థన చేసుకుందాం. పదహారు, నిరక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన అంటే యేసు. యేసు ఎంత గొప్పవాడో చెబుతున్నాడు చూడండి పాపం ఆయన. సశరీరుడుగా ప్రత్యక్షమయ్యను, ఆత్మ విషయమున నీతి పరుడని తీర్పు నొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, బాబా లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడెను. గట్టిగా చప్పట్లు కొట్టండి చాలు. కనుక యేసుక్రీస్తు సశరీరుడు చనిపోయాడు చనిపోయాడు కానీ మళ్ళా తిరిగి లేచాడు. ఆత్మ విషయములో నీతి పరుడు తీర్పు పొందాడు. గవర్నర్ అన్నాడు, రోమీయుడు ఈయన యందు ఏ దోషము బా. మూడవది దేవదూతలకు కనబడెను. తరువాత నాలుగవది రక్షకుడని జనములలో ప్రకటింపబడెను. ఐదవది లోకమందు నమ్మబడెను. అబ్బా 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 అబ్బా, యేసు ఎంత గొప్పవాడు ఈ పూట ప్రపంచమంతా తెలిసిందంటే ఈ చక్కటి లక్షణాలు ఆయనలో స్పష్టంగా ఉండుటను బట్టి. సశరీరుడు. మగ్దలేని మరియాతో దేవదూత అన్నాడు, ఆయన తిరిగి లేచాడు. He rose up, he rose up from the death. ఆయన తిరిగి లేచాడు. నువ్వేంటి సమాధులు ఎదుగుతున్నావు? ఆయన ఇక్కడ is not here, not here. He rose up from the death. Praise the Lord. ఆమె తోటమాలి అనుకుని నువ్వా అంది. నేను యేసుని, నేను తోటమాలిని కాదు. మరణము జయించి తిరిగి లేచిన వాడను. తరువాత ఆత్మ విషయములో నీతిపరుడు. మూడవది దేవదూతలకు కనబడెను. నాలుగవది, రక్షకుడి లోకములో ప్రకటన. యేసు అనగా రక్షకుడు. ప్రైజల జనము ప్రపంచమంతా ప్రకటింపబడెను. అది అండర్లైన్ చేసుకోండి. లోకమందు తెలియక కొంతమంది అమెరికా దేవుడు అంటాడు, కాదు, మనం ఎలా నమ్మామో వాళ్ళు నమ్మారు, వాళ్ళు ఎలా నమ్మారో మనం కూడా అలాగే నమ్మాం. బ్రిటిష్ వాడు అంతే, ఆస్ట్రేలియా అంతే, జర్మనీ అంతే, జపాన్ అంతే, కానీ ప్రపంచం అంతా అంతే. పెద్దన్న పోలిన అమెరికా, ఉత్తర అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా సంపన్న దేశములు, శాస్త్రవేత్తలు, ప్రైజ్ the lord, ఇవన్నీ నమ్మారు. లోకమందు నమ్ము దేవుడు లోకమును ఎంతో, ప్రైజ్ the lord. China వాడు మాత్రం కొంతకాలం నమ్మలా, ఇప్పుడు వాళ్ళు కూడా నమ్ముతున్నారు. జపాను మరి కొన్ని దేశాలు బుద్ధిజాన్ని నమ్మాయి, కానీ యేసు ప్రభు నమ్మలా. రష్యా వాడు కూడా నమ్మలా, కొంతకాలం వారు కమ్యూనిజాన్ని నమ్మారు. కమ్యూనిజమే కరెక్ట్ అన్నారు వాళ్ళు. నేను సేవలోకి వచ్చిన ముప్పై ఏళ్ల క్రితం బైబిల్కున్న శ్రేష్టతను గురించి, క్రీస్తుకున్న శ్రేష్టతను గురించి చైనాలో, రష్యాలో, బుద్ధిస్టులు ఉన్నట్టు దేశాల్లో ప్రకటిస్తే వాళ్ళు అన్నారు, మా యవనస్తులు ఎంత తప్పు చేశారు, యవనస్తులు ఇంతగా ఎందుకు చెడిపోయారు అంటే బైబిల్ తెలియక, జీవితాలను కట్టే బైబిల్ వారికి పరిచయము లేక చర్చిలు కూల్చివేశారు, చర్చిలు కాల్చివేశారు, సొసైటీ చెడిపోయింది. ఒక పత్రికలో బొమ్మేశారు, ఎంత నాయంగా చూడండి, బొమ్మేశారు. ఎలాగో తెలుసా? క్రైస్తవ లోకమా, జీవము గల దేవుని సంఘములో సభ్యులారా, మా పూర్వీకులు బైబిల్ విలువ తెలియక తగలబెట్టారు, కాల్ చేశారు, కూల్ చేశారు. మిషనరీలు మా దేశాలకు రావడం లేదు. కమ్యూనిజం గొప్ప అంటాడు ఒకడు, బుద్ధిజం గొప్ప అంటాడు ఒకడు, మానవతావాదమే గొప్ప అంటాడు. చెప్పండి, మానవ సేవయే మాధవ సేవ అంటున్నాడు ఒకడు. క్రీస్తుని మా దేశాన్ని నమ్మనే లేదు. మేము కూడా తెలుసుకున్నాం. దేవునికి స్తోత్రం. క్రీస్తు నమ్మిన దేశాలు ఎంత పైకి వచ్చాయో, తృణీకరించిన వారు ఎంత దిగజారిపోయారు. మాకు దయచేసి బైబిళ్ళు పంపించరు అన్నారు.
దయచేసి భారతదేశమా బైబిల్ మాకు మీరు ధన్యులే, మీరు నమ్మారు యేసు ప్రభుని. అభివృద్ధి అభివృద్ధి కమ్యూనిజం కమ్యూనిజం మేము నమ్మలేకపోయాం, మాకు బైబిల్ పంపించండి అయ్యా, ఆ బైబిల్స్ పంపించండి అంటే మద్రాసులో క్రిస్టియన్స్ ఎక్కువ. మద్రాసులో క్రిస్టియన్స్ వేల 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 సంఘాలు ఉన్నాయి. ఆ పిలుపుని విని వెంటనే బైబిల్ అన్ని కొని రష్యాకి చైనాకి ఫ్రీగా బైబిల్ లాట్లు లాట్లు పంపించారు. ఈ పూట పర్వాలేదు, కొంచెం వ్యతిరేకాలు ఉన్నా ఎంత మంచి గ్రంథాన్ని, ఎంత మంచి దేవుడిని ఎందుకు దాచి పెట్టిన వాళ్ళు ఆశ్చర్యపోయారు. నేను ఈడేపల్లిలో ఉండగా కమ్యూనిస్టు వాళ్ళు ఏదో కానుకల కోసం వచ్చారు. నేను అప్పటికే కమ్యూనిజం, మార్కిజం, లెనినిజం అని చదివాను. నీకు ఒక ప్రశ్న వేస్తున్నాను అని ఏమన్నాడు, కమ్యూనిజానికి లెనినిజానికి ఉన్న తేడా ఏంటో చెప్పాను. What is the difference between communism and Leninism? ఆయన అన్నాడు, దయచేసి వెనకొచ్చి వాళ్ళందరూ వెళ్ళిపోయినాక సిగ్గేసి తెలియక, పాస్టర్ గారు నాకు అవన్నీ తెలియదండి, నేను నమ్మానండి బాబు, నా జోలికి రావద్దండి, వెళ్ళిపోమన్నా. వెళ్ళిపోతాను, రెండు రూపాయలు కానుకిచ్చా. మళ్ళీ నా జోలికి అక్కడ ఇంకొక ఆయన బయలుదేరాడు, నేను కమ్యూనిస్ట్ అని నమ్ముతాం అని బయలుదేరాడు. నాకు మనోళ్ళు చెప్పారు, ఈయన చేసి తిరుగుతున్నాడయ్యా, ఎవరిని మాట్లాడనివ్వతలేదయ్యా, వాళ్ళు చిన్న చూపు చూస్తున్నాడయ్యా అని. ఎప్పుడు దొరుకుతాడా, ఎక్కడ దొరుకుతాడని కనిపెట్టి ఉంచా. ఏ అమ్మ చెప్పింది అక్కడే నాకు దొరికాడు మనవాడు. దొరికితే ఆయన ప్రశ్నల వర్షం కురిపించాడు, నేను ప్రశ్నల వర్షం కురిపించా. నేను నీకు జవాబు చెబుతా, నువ్వు నాకు జవాబు చెప్పు అన్నా. ఆయన అన్నాడు, ఇంత గట్టివాడు నేను చూడలేదు బాబు, ఇక నీ జోలికి రానన్నాడు. జాగ్రత్త తెలుసుకో, లెనిన్ రష్యాకి చెందినవాడు. ఇస్రా అనే పత్రిక నడిపించాడు రహస్యంగా లెనిన్. లెనిన్ బాబాయ్ గారిని ఆనాటి రాజులు చంపేశారు. నా పిన తండ్రిని చంపుతామంట నీవని పగబట్టి రహస్యంగా ఉండి, ఇస్రా అంటే నిప్పు రవ్వ అని అర్థం, నిప్పు రవ్వ అనే పత్రికను రహస్యంగా పంపించి రాజులు కాని కుప్పను కూల్చినట్టు కూల్చేశాడు. ఎవరైనా లెనిన్.
చరిత్ర తెలుసుకోవాలి. అయితే కర్షక విప్లవం లెనిన్ నుంచి వచ్చింది, కార్మిక విప్లవం మార్కు నుండి వచ్చింది. మార్కు లాంటి వాడు కానీ బీదవాడు, బుక్ రాశాడు కానీ ప్రింటింగ్ డబ్బులు లేవు. ఎవడో చాలి తెలిసి డబ్బులు ఇస్తే ప్రింట్ చేయించాడు. దాస్ క్యాపిటల్ దాని పేరు. ప్రపంచాన్ని గజగజలాడించింది ఆ బుక్. అప్పటి నుంచే అప్పటి నుంచి ఒకటి అమల్లోకి వచ్చింది. ఏంటది చెప్పండి? బోనస్. రేయ్ కంపెనీ స్థాపించిన వాడా, నువ్వు కుర్చీ వేసి కూర్చుంటున్నావు, ఉదయం నుండి పొయ్యిసెగన లేస్తే ఊరుకోవు, నడిస్తే ఊరుకోవు, కూర్చుంటే ఊరుకోవు, పడుకుంటే ఊరుకోవు. వాడు తయారు చేసిన వస్తువులు అమ్ముకు నువ్వు కోటీశ్వరుడు అవుతున్నావు. కనీసం నీ లాభంలో బోనస్ అన్న ఇవ్వరా అని ప్రపంచాన్ని పిలుపునిచ్చి రెచ్చగొట్టి కుక్కటి వేళ్లతో వారి స్వార్థానికి సమాధి కట్టి కూలివాడికి బానిసను ఏర్పాటు చేసిన ఘనుడు యూదా జాతికి చెందిన కార్ల్ మార్క్స్. ఇప్పుడు మీరు ఎవరైనా బోనస్ అనుభవిస్తున్నారు అంటే కార్ల్ మార్క్స్, అదే కమ్యూనిజం. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి నేను ముగిస్తున్నా. యేసు ప్రభువును గురించి బైబిల్ ఈ రీతిగా చెబుతూ, నెంబర్ వన్ ఆయన పరిశుద్ధుడు, మనం కూడా. నెంబర్ టూ ఆయన తగ్గించుకుని మనం కూడా. ఆయన లోకమంతా ప్రకటించబడిన పరిశుద్ధత జీవము గల దేవుని సంఘ సంఘ స్థాపకుడు ప్రభు అయిన యేసు శరీరం ఆత్మలో దీనత్వం కలిగిన వాడు, దేవదూతలు కనబడిన వాడు, చెప్పండి ఆత్మ యందు నీతి కలవాడు, లోకమంతా పరిచయమైన వాడు, లోకమునే చెప్పండి ఆకర్షించిన వాడు, తన వ్యక్తిగత జీవితముతో, వ్యక్తిగత నీతిదాయిగా ప్రవర్తనతో, త్యాగముతో ఆయన ప్రపంచాన్ని కదిలించి మతాన్ని కూకటి వేళ్లతో పెకిలించిన ఘనుడు ప్రభు అయిన యేసు. బలమైన పునాదులతో కట్టిన మత నిర్మాణములు పునాదితో కూడా పెకిలించి వేసిన ప్రభు అయిన యేసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇది ఇంతటితో ముగిస్తున్నా, దయచేసి గమనించండి. ఎందుకు ఆయన అంత పశ్చాత్తాపడుతున్నాడు? నా కళ్ళ నీళ్ళు వచ్చి నేను ధ్యానం చేసినప్పుడు ఒక మనిషి చెప్పగలడా? పౌలు ఒక్కడే చెప్పాడు, నేను క్రీస్తును పోలి, మీరు నన్ను పోలి. ఇప్పుడు చెప్పండి, క్రైస్తవుడంటే పరిశుద్ధతకు ప్రాధాన్యత, క్రైస్తవుడంటే తగ్గింపునకు ప్రాధాన్యత, క్రైస్తవుడంటే చెప్పండి సత్యమునకు ప్రాధాన్యత ఇచ్చువాడి క్రిస్టియన్.
Our real Christian Aristotle, what is the really real? వాస్తవమైన వాస్తవము ఏదో గ్రహించరా మానవుడు అరిస్టాటిల్, అలెగ్జాండర్ the గ్రేట్కి గురువు. Praise the lord. యేసు ప్రభు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం, నా ద్వారా తప్ప మీరు ఏది నేర్చుకోలేరు, బ్రతకలేరు, పరలోకానికి కూడా చేరలేరు. తల వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. మీరు మనసులో చేసుకోండి, మీ వల్లే జీవించే ధన్యతను నాకు దయచేయి. పరిశుద్ధతకు ప్రాధాన్యత ఇవ్వాలి, తగ్గింపునకు ప్రాధాన్యత, సత్యమునకు ప్రాధాన్యత. హల్లెలూయా. తండ్రి మీ నామమునకు స్తోత్రాలు. ఈ అద్భుతమైన సందేశము నీరు కట్టి ఫలింప చేయమని టీవీలో ఎంతో మంది వింటున్నారు, యూట్యూబ్లో ఎంతో మంది వింటున్నారు, మా సంఘస్థులు వింటున్నారు, లోకల్గా ఎంతో మంది వింటున్నారు. విని వదిలేసేవారు కాక ఆ ప్రకారంగా జీవించుచు మీ వల్లే బ్రతుకుచు లోకస్తుల కళ్ళు తెరవజేయబడుటకు సహాయము చేయమని, ఈ మా ప్రార్థన ఆలకించి జవాబు అనుగ్రహించుమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord, praise the Lord.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి.
యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.